నేను మీ రైతుని, మీలో ఒక రైతుని, AGRI STAR Adarsh రైతుని. ఇంకైతే ఈరోజు మనకైతే 6 రోజులు అవుతుంది టమోటా నాటి ఛాంపియన్ ప్లస్ అలాగే ఇది సాహో రెండు నాటాము. ఇప్పటికైతే వారం రోజులు అవుతున్నా కూడా 6 రోజులు అవుతుంది, రేపటికి వారం అయిపోతుంది. ఇంతవరకు ఒకసారి కూడా అయితే వాటర్ వేయలేదు. మనకైతే 2 అడ్డేలు నానేట్టుగా వర్షం అయితే పడింది. 2 నుంచి 3 అడ్డేలు నానేట్టుగా అయితే వర్షం పడింది. ఆ వర్షం చూసుకోవచ్చు, గడ్డి కూడా అయితే మనకు వచ్చింది. ఇంకా మెయిన్గా ఈరోజు చెప్పేకి ఏమంటే రైతులు కానీ ఎవరైనా టమోటా నాటేళ్ళు కానీ ఎక్కువ మొలకలు చనిపోవడానికి మెయిన్ కారణాలు ఏమంటే వాటర్ ఎక్కువ వేయడం మెయిన్ రిసోర్స్. చూసుకోవచ్చు మన చెట్టు ఎంత పచ్చగా ఉందో, వాటర్ వేయలేదు వారం నుంచి అయినా కూడా చెట్టు పచ్చగానే ఉంది. ఒక పొద్దున వాన పడింది, మధ్యలో మీరు 10 నిమిషాలు వాటర్ వదులుకోండి అంతే తప్పితే మీకు గంటల గంటలు వేసామంటే అక్కడ కింద సాలు కూడా నానిపోతుంది. ఈ పానం ఎంత ఉంటుంది దీనికి కొంచెం ఉంటుంది, ఏరు ఎంత ఉంటుందో కొంచెం ఉంటుంది. దానికి మీరు 4-5 గంటలు వాటర్ వేస్తే నీళ్ళు ఎక్కువ తాగేస్తుంది, చచ్చిపోతుంది. మనం ఎంత తినాలో అంతే ఫుడ్ తినాలి, ఎంత వాటర్ తాగాలో అంతే తాగాలి. అంతకు మించి ఎక్కువ తింటే బొజ్జ వస్తుంది. అది ఆల్రెడీ మనందరికీ తెలిసింది. ఎక్కువ తినేస్తే కొవ్వు ఎక్కువ అయిపోతుంది, చెట్టు కూడా ఎక్కువ అయిపోతుంది, నీళ్ళు ఎక్కువ తాగేసి చచ్చిపోతుంది. ఎగ్జాంపుల్ ఏదన్నా కానీ మనకెట్ల ప్రాణమో మొక్కకు అలానే ప్రాణం. కాబట్టి దాన్ని కంపేర్ చేసుకుని అయితే నాటుకోండి. మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సింది వాటర్. ఫస్ట్ 10 దినాలు వాటర్ మీద ఫోకస్ చేయాలి. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. రోజుకేసి 10 నిమిషాలు 10 నిమిషాల లోపల వేయండి అంతే, అయ్యే నానేంతవరకు. అంతకుమించి మీరు గంటలు 2 గంటలు 3 గంటలు 9 గంటలు వేసినారనుకో ఎత్తిపోతాయి చెట్లు, 100% చచ్చిపోతాయి. మీరు 10,000 నారు కాడ మళ్ళీ 5,000 నాటాల్సి వస్తుంది. దాని ఖర్చు అనేది కూడా ఎక్కువైపోతుంది. అది తగ్గించుకోవాలి. మెయిన్ ఫోకస్ చేయాల్సిందంతా ఖర్చు తగ్గించుకోవడం. మీరు మళ్ళీ ఎక్కువ వేసేదంటే ఈ దుక్కులో నేను ఈరోజు ఒక ఫీల్డ్కి అయితే వెళ్ళాను. మనదే ఫస్ట్ మోక్షరక్ష స్ప్రే చేశాడు. ఆ చెట్లు కూడా సూపర్గా అయితే ఉన్నాయి. కానీ తర్వాత పక్కన వేరే వాళ్ళు చల్లారు. భూమి అంతా కెమికల్సే, అంత మందు చల్లేశారు. నేను వీడియో తీసుకుందాం అనుకున్నా మర్చిపోయాను. భూమి అంతా కెమికల్స్, నీకు ఎంత కనిపిస్తుందో అంత కెమికల్స్ కనిపిస్తున్నాయి నాకు. అప్పుడు అర్థమైపోయింది అంత. ఇప్పుడు ఆల్రెడీ ఎండ, కెమికల్స్, హీట్ ఎక్కువ చచ్చిపోతాయి. నువ్వు మళ్ళీ ఇచ్చేది డ్రిప్కి ఇచ్చుకోండి, చెట్లు చచ్చిపోకుండా ఉంటాయి. పెద్ద చెట్లకి అయితే వదులుకున్నా అయిపోతాయి. ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోండి. మీరు మొక్కలు ఎక్కువ చచ్చిపోకుండా ఉండేదానికైతే చూసుకోండి. మొక్కలు ఎక్కువ చచ్చిపోయినాయి అనుకో, 10,000 కాడ మళ్ళీ 5,000 నాటినారు అనుకో, మళ్ళీ ఎఫెక్ట్ అనేది పడుతుంది మీకు. చూసుకోండి, పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి, చూసుకోండి. ఇంకైతే యాడో ఒక చెట్టు అయితే చచ్చిపోతాయి. అవి ఎందుకంటే భూమి పట్ట మీద పడి సరిగా నాటక, నీళ్ళు అందక, ఆ 3 రీజన్స్ అయితే ఉంటాయి. నీకు ఒక 10,000 12,000 నారకు ఒక క్రేటు 2 క్రేట్లు చచ్చిపోతే అది బెస్ట్ తోట అని అర్థం. అంటే మీరు పర్ఫెక్ట్గా నాటారని అర్థం. అట్లా కాకుండా మీకు ఇష్టం వచ్చినట్లు 10 క్రేట్లు 15 క్రేట్లు నాటారంటే సరిగ్గా నాటలేదని అర్థం, మందులు ఎక్కువ వేశారని అర్థం, మళ్ళీ పనికి ఇరుగు పని చేసుకున్నారని అర్థం. అలాంటివన్నీ ఉంటాయి. ఇది సాహో లైను.
ఇది చాంపియన్ లైన్. చాంపియన్ చెట్లు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయో చూడు. కలర్ కూడా అయితే మారాయి, మనకైతే పూత కూడా అయితే వస్తుంది. చెట్లు అయితే పర్ఫెక్ట్గా అయితే ప్లాన్ చేసుకోండి. ఎండాకాలంకు వాటర్ కూడా అయితే చిన్న చెట్లకైతే తక్కువ వేయండి, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వేస్తే సరిపోతాయి. పెద్ద చెట్లు కాబట్టి ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ప్లాన్ చేసుకోండి పర్ఫెక్ట్గా, చెట్లు కాపాడుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకపోతే ఆ బోట్లో మనది ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, చెప్తాను. ఏమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎంత గ్రో అయ్యాయి చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కాపాడుకోండి చెట్లని అన్నిటిని. వాటర్ మాత్రం ఎక్కువ వేయద్దండి, నేను చెప్పేది నీళ్ళు మాత్రం ఎక్కువ వేయద్దండి ఏ రైతు కన్నా కానీ. చాలామంది కంప్లైంట్స్ వచ్చాయి, చాలామంది రైతుల నుంచి చాలాసార్లు వాటర్ వేసేస్తారు, ఎక్కువ వేసేస్తారు, దెబ్బ పడుతుంది, మళ్ళీ మొదటికి వస్తారు. మనమైతే ఇంకా చనిపోయిన కూడా మొలక కూడా నాటలేదు, చూసుకోవచ్చు మీరు. ఈ మొలక చచ్చిపోయింది, ఇంకైతే ఏం చేయలేదు. మళ్ళీ మొలక నాటలేదు, నాటుతాం రేపు మొన్నడో నాటుతాం, టైం వస్తుంది దానికి కూడా నాటుతాం. మళ్ళీ డ్రించింగ్ కూడా చేయలేదు, నేను డ్రించింగ్ కూడా చేయలేదు. మళ్ళీ రేపు ఏమన్నా ముందు ఎక్కిస్తాను, కాండం లావుగా వచ్చే దానికి. రేపు ఇంకో వీడియోలో అయితే మీ ముందుకు వస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, అప్డేట్ ఇస్తాం మనము. ఇది ఇప్పటి వరకు చూసుకోవచ్చు. ఒక చెట్లు చచ్చిపోయినా కూడా మనం ఇంతవరకు అయితే నాటలేదు, మన చెట్లు ఎక్కడ పసుపు కలర్ కూడా మారలేదు. డ్రించింగ్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మీ చెట్లు బాగుంటే డ్రించింగ్ ఎందుకు అవసరం నీకు? నువ్వు ఆరోగ్యంగా ఉండవు, నీకు ట్యాబ్లెట్ ఎందుకు? ట్యాబ్లెట్తో ఏం పని నీకు? ఆరోగ్యంగా లేనప్పుడైతే నీకు కొంచెం చెట్లు సిచ్యువేషన్ తెలిసిపోతుంది, అప్పుడైతే వేసుకోవాలి. అలా లేకపోతే వేయాల్సిన అవసరం అయితే లేదు. నీకు బాగుంది, నీకు సుస్తుగా అనిపిస్తుంది చెట్టు, నీకు సుస్తుగా అనిపిస్తే ట్యాబ్లెట్ వేసుకుంటావు. చెట్టుకు కూడా సుస్తుగా అనిపిస్తుంది అంటే ఏమని, స్ట్రెస్ ఎక్కువైనా చెట్టుకి, భూమిలో కంటెంట్ లేకపోయినా, అంటే మైక్రో న్యూట్రియన్స్ కానీ ఎరువులు కానీ లేకపోయినా చెట్టు డల్ అవుతుంది. అప్పుడు మనకు తెలిసిపోతుంది, అప్పుడు పంపించుకోవాలి, సరిపోతుంది. మీరు ఊరికైనా డ్రించింగ్లు ఎవరు కనిపెట్టినారో వాళ్ళని కొట్టాలి ఫస్ట్. ఏం అవసరం లేదు. నేను 15 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి టమాటా పెడుతున్నా, డ్రించింగ్ అనేది ఒక్కసారి చేశాను. అది ఎప్పుడు చేసాము, ఈ పొద్దు నాటింటే రేపు వర్షం పడింటే చెట్లు చచ్చిపోతాను, డ్రించింగ్ చేసినాను. లేకంటే డ్రించింగ్ అవసరమే లేదు. డ్రించింగ్ నేను ఎట్టి పరిస్థితుల్లో చేయము, ఎక్కువ చచ్చిపోతుంటే అప్పుడు పరిస్థితులు చేసుకోవాలి, అది మన చేతిలో లేదు. ఇంక డ్రించింగ్ కంపల్సరీ చేయాల్సినప్పుడు, లేకపోతే డ్రిప్పులో మందులు పంపించుకున్నా కూడా సరిపోతుంది అంతే. ఓకే, ఇది ఇప్పటివరకు. Please share and subscribe our channel Adarsh Rythu. ఇదైతే చాంపియన్ 6 రోజులు, ఈ పక్క సాహో 6 రోజులు, రెండు ఒకటిగానే వస్తుంది. డిఫరెన్స్ అనేది డైలీ అనేది ఇంకో వీడియోని అప్డేట్ చేస్తాను. Thank you.